యేసు రక్తమే జయం పరిచర్య. ప్రైజ్ the lord. మే 3వ తేదీ 2024. ఈరోజు దేవుని వాక్యము: నీవు యెహోవాయందు ఆనందించెదవు, దేశము యొక్క ఉన్నత స్థలముల మీద నేను నిన్నెక్కించెదను. యెషయా గ్రంథం 58వ అధ్యాయం 14 వాక్యము. అవును క్రీస్తునందు ప్రియులారా, నిన్ను ఆశ్రయించు వారందరూ సంతోషించుదురు. నీవు వారిని కాపాడుదువు గనుక వారు నిత్యము ఆనందధ్వని చేయుదురు. ఉన్నతమందు ఆసీనుడై ఉన్న మన దేవుడైన యెహోవా ఈ దినాన నీ తలపై నిత్యానందముంచి నిన్ను ఉన్నత స్థలములకు అధిపతిగా చేయును. ఒకవేళ అనేక అవమానాలు, నిందలు, వేదనలు నీవు ఎదుర్కొనుండొచ్చు. నీవు యెహోవాయందు ఆనందించుము. దేవుడు తగిన సమయమందు మిమ్మును హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీనమనస్కులై ఉండుడి. ఆయన మిమ్మును హెచ్చించి దీవించి ఆశీర్వదించును. ఉన్నతాధికారము, పదవి ఇవేవి మనుషుల వశము కాదు. నీ నిర్దోషత్వమును బట్టి ఆనందించువారు ఉత్సాహధ్వని చేసి సంతోషించుదురుగాక. తన సేవకుని క్షేమమును చూచి ఆనందించు యెహోవా ఘనపరచబడునుగాక. నీ జీవితంలో ఏది జరిగినను దేవుని యందు ఎప్పుడు సంతోషించి ఆనందించి ఆయనను మహిమపరచుము. దేవుడు నిన్ను తగిన సమయమందు హెచ్చించి ఆశీర్వదించి దీవించునుగాక. ఆమేన్. God bless you.